నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. దేశ అభివృద్ధి బీజేపీతోనే సాధ్యం. విశ్వంలోని అతిపెద్ద పార్టీగా బీజేపీ. రాష్ట్ర కార్యవర్గ సభ్యులు యు రమేష్ కుమార్. పెద్దేముల్ మండల పరిధిలోని మంబాపూర్ గ్రామంలో ఆదివారం బీజేపీ సభ్యత్వ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రమేష్ కుమార్ గారు పాల్గొని భారతీయ జనతా పార్టీతోనే దేశ అభివృద్ధి జరుగుతుందని, దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ప్రపంచంలో భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చడం జరిగింది. బీజేపీ సభ్యత్వాన్ని దేశంలో ఉన్న ప్రతి పౌరుడు తీసుకోవాలని కోరారు. కేవలం భారతీయ జనతా పార్టీతోనే దేశ ప్రజలందరికీ కూడా ప్రభుత్వ పథకాలు అందుతుందని తెలిపారు. దేశ భవిష్యత్తు, దేశ భద్రత కూడా భారతీయ జనతా పార్టీతోనే సాధ్యమని అన్నారు. తాండూరు నియోజకవర్గం నుండి రాష్ట్రంలోని అత్యధికంగా సభ్యత్వాన్ని నమోదు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు హరీష్ గౌడ్, జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్, జిల్లా కార్యదర్శి బంటారం భద్రేశ్వర్, జిల్లా కార్యవర్గ సభ్యుల సందీప్ కుమార్, భూమి నరసింహ, రవీందర్, సాయి కుమార్, శ్రీశైలం తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు రావడం కూడా సంతోషకరమైన విషయం అని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
బాపూర్ గ్రామంలో భారతీయ జనతా పార్టీ సభ్యత కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి హరీష్ గౌడ్ గారికి, అయితే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గౌరవనీయులు యు రమేష్ అన్న గారికి, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి కృష్ణ ముదిరాజ్ గారికి, అదేవిధంగా మండల సభ్యత ప్రముఖులు నర్సింహులు, అదేవిధంగా సందీప్ గారికి, వార్డు అధ్యక్షులకు, మండల ప్రధాన కార్యదర్శులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అయితే గత 15 రోజుల నుంచి మరి తాండూరు నియోజకవర్గంలో సభ్యత కార్యక్రమము ప్రారంభమైంది. దాదాపు ఇప్పటి వరకు కూడా 3500 పైచీలుకలు ఈరోజు పైచీలుక సభ్యత కార్యక్రమము నిర్వహించడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ, 11 కోట్ల సభ్యత్వంతో ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి మనము ఈడ ఎంపీ కూడా మనం నియోజకవర్గంలో, మనం చేవెళ్ల నియోజకవర్గంలో గెలిచినాం. గతంలో కూడా పెద్దేముల్ మండలంలో 5000 సభ్యత్వం ఉంటే ఈసారి ఖచ్చితంగా
అలా సర్పంచ్లు మనమే గెలవాలి, ఎంపీటీసీలు మనమే గెలవాలంటే మనం సభ్యత్వాన్ని కూడా పెంచుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అందులో భాగంగానే మనకు వచ్చే మంచి అవకాశం ఇది. మనం ఇప్పటి నుండి కష్టపడ్డట్లయితే ఒకసారి సంపర్కం జరుగుతుంది. మనం పోవడం వలన అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు మనకు పరిచయాలు ఏర్పడతాయి. మరి భారతీయ జనతా పార్టీ వచ్చిండ్రు అని చెప్పేసి మనం మోదీ గారు చేసినటువంటి పథకాలను, అభివృద్ధికి సంబంధించిన సంక్షేమ పథకాలను మనం వాళ్ళకి తెలియజేయడం వల్ల వాళ్ళు మన వైపు వస్తున్నారు. మనం అడుగుతలేము, మనందరికీ తెలుసు చాలామంది భారతీయ జనతా పార్టీలో చేరడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ మనము వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి అడుగుతలేం. కాబట్టి మీ అందరితో వేడుకుంటున్నా, దినం ప్రతిరోజు ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట, మీకు తోచిన సమయంలో, లేదు మీకు ఏ సమయం వీలు ఉంటే ఆ సమయంలో ఓ ఇద్దరు ముగ్గురు కలిసిపోయి ప్రతి గ్రామంలో తిరిగినట్లయితే సభ్యత్వం పెరుగుతుందని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మండల పార్టీకి ధన్యవాదాలు చెప్పి
అలుపెరగని ప్రయత్నం చేస్తున్న దాంట్లో ప్రపంచంలోనే కని విని ఎరగని రీతిలో అత్యంత వేగవంతమైన అభివృద్ధి కేవలం భారతీయ జనతా పార్టీతో మాత్రమే సాధ్యమైంది. ఈరోజు ఆర్థిక పరిస్థితి, ఈ దేశంలో ఉన్నటువంటి అంతర్గత కలహాలు, ఈ దేశ సరిహద్దులో ఉన్నటువంటి కొట్లాటలు, మతపరమైనటువంటి చిచ్చులు, అనేక రకాలైనటువంటి అవాంతరాలను దాటి ప్రభుత్వాలు ఏవి కూడా స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ ప్రభుత్వాలు చేయనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కేవలం భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో జరుగుతూ ఉంది. దానికి మొన్నటికి మొన్న జరిగినటువంటి ఎన్నికలలో కేంద్రంలో మరోసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలని కింది స్థాయి కార్యకర్తలు, గ్రామీణ ప్రాంత యువకులు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి సాధారణ రైతులు సైతం మేము సైతం భారతీయ జనతా పార్టీకి పట్టం కడతాం, మేము సైతం కమలం గుర్తు కోటేస్తాం, మేము సైతం భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తామనేటటువంటి లక్ష్యం చేత మొన్న మనందరూ కూడా ప్రధానంగా ఈ యొక్క చేవెళ్ల పార్లమెంటును కూడా గెలిపించినట్టు సందర్భాలు మనందరం కూడా మొన్ననే చూసినాం. ఇదే స్ఫూర్తిగా తాండూరు నియోజకవర్గంలో కూడా ప్రతి మండలం, ప్రతి గ్రామంలో కూడా క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరి ఇంటికెళ్ళి బీజేపీ సభ్యత్వాన్ని తీసుకోవడం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు బయటకు వెళ్తే స్వచ్ఛందంగా పిలిచి మేము బీజేపీలో మెంబర్షిప్ తీసుకుంటాం, మేము భారతీయ జనతా పార్టీలో కలిసి పనిచేస్తామని చెప్పేసి చెప్తా ఉంటే చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడ్డదని చెప్పేసి మేము చాలా ఆనందంగా ఉన్నాం. అదే ధ్యేయంగా, అదే స్ఫూర్తిగా రాబో స్థానిక సంస్థల ఎన్నికలలో మెజారిటీ సర్పంచ్లని, ఎంపీటీసీలను గెలిపించుకుంటాం ఖచ్చితంగా అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా రాబో రోజుల్లో రేపటి నుండి కూడా అన్ని గ్రామాలలో ఇప్పుడు ఇంతకుముందు చాలా సమస్యలు చెప్పారు. ఇంతకుముందు ఇక్కడ శంకర్జీ సీనియర్ నాయకులు జనగాంలో ఉన్నటువంటి అనేక సమస్యలు అనేక ప్రాంతాల్లో గత ప్రభుత్వంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కానీ, ఇప్పుడు మొన్న గెలిచిన అధికారంలో వచ్చినటువంటి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కానీ, వాళ్ళ యొక్క నాయకులు, వాళ్ళ యొక్క వెనుకున్నటువంటి వాళ్ళకి ఎవరైతే వెనుక ఉండి ఓట్లు వేయించినామని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రభుత్వ భూములు కానీ, ఆ రకం అదేవిధంగా ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి గిరిజనులు కానీ, అర్జునులు కానీ వాళ్ళ భూములు లాక్కునేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కానీ ఈ నియోజకవర్గంలో అటువంటి పనులకు ఎవరైనా పాల్పడితే కనుక ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అండగా ఉంటుంది. రాబో రోజుల్లో ప్రజా సంపదని కాపాడేటటువంటి బాధ్యత ఖచ్చితంగా ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఈ యొక్క మెంబర్షిప్లో పాల్గొన్నందుకు, ఈ మెంబర్షిప్ని మరింత వేగవంతం చేయడం కోసం మీరందరూ కృషి చేస్తున్నందుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాత.